గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం గుండాల కొడవటంచ రహదారిపై కిన్నెరసాని ఏడుమొలకల వాగులో లెవెల్ వంతెనపై నుండి ఉధృతంగా పొంగి పొరలుతున్న వరద నీరు. గుండాల మండల కేంద్రానికి కొడవటంచ, పాలగూడెం, నాగారం గ్రామాల రాకపోకలు బంద్. ఈ 3 గ్రామాలకు స్తంభించిన జనజీవనం. విష జ్వరాలతో మంచం ఎక్కిన కొడవటంచ, పాలగూడెం, నాగారం 3 గ్రామాలు ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయాందోళనలో ఈ 3 గ్రామాల ప్రజలు. వెంటనే జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని ఈ కిన్నెరసాని ఏడు మొలకల వాగుపై హై లెవెల్ వంతెన మంజూరు చేయాలని ఈ 3 గ్రామాల ప్రజలు కోరుకుంటున్నారు.
గత 2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల మూలంగా గుండాల మండలం కొడవటంచ గ్రామం వద్ద ఉన్నటువంటి ఏడుమలకల కిన్నెరసాని వాగు లో లెవెల్ వంతెనపై నుండి వరద కారణంగా ఉధృతంగా ప్రవహిస్తున్నది. ఈ కొడవటంచ దగ్గర ఉన్నటువంటి కిన్నెరసాని లో లెవెల్ వంతెనపై హై లెవెల్ వంతెన నిర్మించాలని మేము ప్రభుత్వ అధికారుల దృష్టికి, ముఖ్యంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతున్నాం. ఈ వర్షాల కారణంగా పాలగూడెం, నాగారం, కొడవటంచ గ్రామాలలో ఇప్పటికే సీజనల్ వ్యాధులతోటి బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ వర్షం వచ్చినటువంటి కారణంగా కనీసం వైద్యం చేసుకోవటానికి గుండాల మండల కేంద్రానికి వెళ్ళలేనటువంటి ఒక పరిస్థితి నెలకొన్నది. వెంటనే సంబంధిత అధికారులు ఈ కిన్నెరసాని ఏడుమలకల వాగు లో లెవెల్ వంతెనపై హై లెవెల్ వంతెన నిర్మాణం చేయాలని మేము పాలగూడెం కొడవటంచ గ్రామ ప్రజలుగా కోరుకుంటున్నాం.